Hello guys, welcome back to
Hello guys, welcome to Crazy Boy 0. ఈరోజు కంటెంట్ ఏంటంటే, లాస్ట్ టైం మనతో పాటు ఫన్నీ అనే ఒక బుడ్డోడు వేసిండనమాట. వాడు బాగా ఫోకస్ పెట్టేసిండు మన వీడియోస్ మీద. ఇక్కడ ఏమంటున్నా అంటే జస్ట్ వాడిని వీడియోస్కి రావద్దురా బే అంటారు వీళ్ళందరూ.
prank తీద్దాం.
ప్రాంక్
ఇక వీడియోస్కి రావద్దు, వాడు ఎట్లా పడితే అట్లా మాట్లాడుతున్నా అని అట్లా అంటారు. ఇప్పుడు వాడిని అయితే రమ్మని చెప్పినాము, వాడైతే వస్తున్నా అన్న అన్నాడు.
ఇప్పుడైతే అని కొట్టేస్తా నేను రాగానే.
రాగానే చెప్దాం చూడు.
ఇప్పుడైతే
వాడు నిన్ను కొట్టుడేమో, వాడే వీడిని కొట్టేస్తాడు ఆల్మోస్ట్.
వీడియో మాత్రం క్రేజీ ఉంటుంది.
A few minutes later.
Video ఏ టైంకి వచ్చినావు రా?
అరే ఇందాక ఫోన్ చేసి,
ఇందాకనే అన్న ఇది మా అమ్మ పని చెప్పింది అన్న, అట్లా అని లేట్ అయింది.
అరే మేము ఇట్లానే చేస్తామారా, ఇంత లేట్ ఎందుకు వచ్చినారా మళ్ళా?
ఏమైంది? అరే మా మమ్మీ పని చెప్పింది అలాంటే జల్ది వస్తుంది.
అదే నేను వస్తూకుంటారా రా, నేను వస్తూకుంటారా?
అదే
ఆడి ఎక్స్ప్రెషన్ చూసి మోసపోకండి. ఆడి ఫుల్గా ప్రిపేర్ అయ్యాకే యాక్టింగ్ లోకి దిగుతాడు.
నువ్వు కావాల్సుకొని వస్తావు, నేను నాకు పని ఉండాలని నేను రాలే అంతే తప్ప నువ్వు కావాల్సుకొని లేట్ వస్తావు.
కాల్చుకుని వస్తున్నారా, నువ్వు చూస్తావారా?
నిన్న తినుకుంటే ఎందుకు వచ్చినావు మళ్ళీ మెల్లగా?
అరే తినుకుంటూ వచ్చినారా? ఇప్పుడు నువ్వు పని చేసినా అంటే నేను నమ్మాలా?
మా అమ్మకి ఫోన్ చేయి అడుగురా.
నెంబర్ చెప్పు మళ్ళీ. ఎందుకురా పని, ఎందుకురా?
అరే వాళ్ళ అమ్మ
కాదు ఇప్పుడు ఏమైంది చెప్పన్నా.
ఏం లేదురా, వాళ్ళు ఎవ్వరు వీడియోలోకి తీసుకురాక ఫనీ అని మేమందరం ఉన్నాం కదా అన్న అంటారు.
ఎందుకు
ఏమో మరి మొన్న వీడియో అయిన కాడ నుంచి జర హుషారీ లేస్తున్నావు అంటుండే ఇగో వీడు కూడా.
మస్తు అయిపోతున్నా,
అదేనా కొడుతున్నావు అన్న వీడియో వచ్చినప్పటికెళ్ళి నువ్వు ఆ రోజు కొట్టినావు కదా వీడియో స్టార్ వేరే వీడియో.
నేనేం చేసిన ఎప్పుడు? అవురా అబ్బే, నువ్వు మళ్ళా నన్ను ఎందుకు గెలికినావు?
నేను ఏమన్నా అన్న
అట్లా అని కొట్టినా తప్ప నేను వీడియో పర్పస్ అయితే కొట్టలేదా నేను?
మా పైసలు తీస్తుండే అన్న కొట్టినావు.
మళ్ళా ఎందుకు ఎందుకు నేను చేయమని చెప్పి నేను
వీని దగ్గర కూడా ఏదో అంటున్నావు అంట, వాడు కూడా ఏదో అంటున్నాడు.
నేనేమన్నా వాడినేమన్నా నన్ను?
మరి మరీ వేసేస్తున్నారా, హుషారు అయిపోతున్నావు.
అదే అన్న నువ్వు చాలా షోర్ చేసేస్తున్నావు వీడియో వచ్చినప్పటికెళ్ళి.
జర వీడియోలో రాగానే మస్తు అయిపోతుందిరా పని నీకు.
ఇప్పుడు ఏమైందిరా బే మీది?
ఇప్పుడు ఏమైంది కాదురా, వద్దురా అన్న, చెప్పానా నువ్వు?
నువ్వు వీడియోలో కొద్దు అని అంటున్నాను వాళ్ళు. అలా నువ్వు చెప్పేసానా
అదేరా బే, వీళ్ళు వీడియోలో ఉన్నా మేము ఉన్నాం కదా అన్న, వీడు వద్దు అని గట్టా అంటుర్రు. అందుకే నువ్వు జర అయ్యో ఇట్లా టైంకి రాకపోతే వీడియోలు
వద్దన్నా.
అన్న నేను వచ్చిందే ఈరోజు కదన్నా, లేట్ వచ్చిందే ఈరోజు కదా.
పోతేమన్నాయి. ఈరోజే కాదురా బే, లాస్ట్ టైం కూడా వీడియోలో చాలా షేప్ చేసిర్రు, ఆడ లొల్లి కూడా అయింది మీకు వల్ల లాస్ట్ టైం డేర్ వీడియోలో.
పెళ్ళైందంటే అన్న వాడు తినుకుంటూ వచ్చిండా రాలేడా అన్న? మళ్ళీ మెల్లగా వచ్చిండు.
తినుకుంటా అంటే తినొద్దా అన్న, కడుపు కాకలే కదా.
అన్న ఇప్పుడైతే
చెప్పన్నా
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలా సార్.
అన్న వీడియోలోకి వద్దానా?
నువ్వే ఒక మాట చెప్పు,
వాడు కూడా అదే అంటాడు.
చెప్పన్నా నువ్వు చెప్పన్నా.
రే చాలు, నువ్వు ఎట్లా మాట్లాడకు నువ్వు.
మళ్ళీ అందరినీ కొడుతున్నావు అన్న, అందరినీ కొడుతున్నావు అన్న.
రే నువ్వు ఆన్ మీద.
నువ్వు కొడుతున్నావు కదా మళ్ళా.
చేసుకుంటున్నావు వెనకకుంటురా నువ్వు, వాని మీ చెయ్యి ఎందుకు చేస్తున్నావు నువ్వు?
మళ్ళా ఎందుకో హుషారులు చేస్తావు? నీకేమైతే నేను వస్తే, నీకేమైతే నేను వస్తే.
వద్దన్నా, నువ్వు కొడుతున్నావు మళ్ళా మళ్ళా.
అరే ఎక్కువ మద్బరి చేయకు మన్నాడు మళ్ళా.
చెప్పాను వద్దని.
మబ్బరి చేస్తా మళ్ళా.
నువ్వు వాడిని కొట్టకరా బే, ఈడు ఉన్నాడు కదా, వాడు కూడా చెప్పిండు వానితో మాట్లాడు, వాడు చిన్నోడని కొడుతున్నావు.
ఎందుకు వేస్తావు? ఎందుకు వేస్తావు? మరి ఆడెందుకు మాట్లాడుతున్నా? హుషారీలు ఎందుకు మాట్లాడుతున్నావు?
హుషారీలేంద్రా.
ఇట్రా ఇటు రాను.
ఎక్కువ మాట్లాడకు.
అరే నువ్వు మస్తు అయిపోతావు పని మస్తు అయిపోతుంది చెప్తున్నా.
అరే నువ్వు ఇటు ఉండరా బే, ఎందుకు లొల్లి? జస్ట్ చెప్పేసేయి నువ్వు, వాడు చెప్తుండు నువ్వు కూడా చెప్పు, వాడు కొట్టి చెప్పిండా నీకు?
ఇగో ఇట్లానే అన్న చేయలే వాడుతుండు, మబరి చేస్తుండు, మస్తు
మరి నేనేం చేస్తాను మళ్ళా నా మీద చేస్తురు?
కూడా ఇట్లా కొట్టిండు.
చేస్తుండు.
ఇటు రాఫ నేను.
నేను వచ్చింది ఏ రోజు కదా?
వచ్చింది ఈరోజు అంటే మనం వీడియోలు చేసే కదా ఇప్పుడే కదా.
ఇప్పుడే భయా నేను అంటుంది ఏమి నీకు అర్థమైతే. మరి నువ్వు మొన్న ఎందుకు? మరి నేను మొన్న సీరియస్ కాలేనా?
అయినా కదరా.
అయినా నీకు లొల్లి పెట్టుకున్నా కానీ ఇట్లా అయితే గెలకలే కదా నిన్ను.
ఇప్పుడు ఏమంటున్నా గెలకలే కదా అన్న, చెప్పానా నువ్వు ఆయనకి అర్థమైతలే.
అర్థమయ్యేటట్టు చెప్పాలా?
అరే నేను చెప్పడం కాదురా బే, వీడు ఆ దీపక్ గాడు కూడా అదే మాట అన్నాడు. ఫన్నీ వాడు వీడియోలోకి వచ్చిన
అరే వీళ్ళకేం చేసినా ఇప్పుడు మళ్ళా నేను?
కాడ నుంచి వీడియోకి టైంకి రావట్లే అది ఇది అని వీళ్ళని ఏదో ఒకటి అంటున్నావు అంట.
అన్న నేను వచ్చిందే ఇప్పుడు ఇది ఒక్కటే రోజు అన్న నేను వచ్చింది లేటు.
తిను కూడా తప్పంట అన్న, తింటాం కూడా తప్పే అంట.
ఈడ నువ్వు ఇంత నీకు అవసరమా రా?
వాడు ఏదో
అరే
ఏదో తేడాగా ఉందేంటి?
మ్యాటర్లు అన్నాడు రా బే,
ఆయన మీదకి ఎందుకు లేవుస్తున్నారా?
అరే అన్న మొన్న గెలికినందుకు ఎట్లా తెలుసా నా పంచాయతీ?
అరే నాతో మాట్లాడు, అంతో కాదు,
అరే నువ్వు హుషారు.
నువ్వు మీదికి పోకు.
ఓరంతో కాదు.
నేను ఉన్నది ఈడ, ఎందుకంటే వాడు మీదికి పోతున్నావు నువ్వు అట్లా.
అరే మరి ఏందన్నాడు హుషారి?
చెప్పన్నాము
నేను చెప్పనీకేం లేదురా, మీరు చెప్తా అన్నారు.
ఆడొస్తే మేమైతే రామన్నా, ఆడొస్తే ఆడ చెప్పురామన్నా, నువ్వే
నువ్వే ప్రశ్న
రాకు
చెప్పు.
నువ్వు కొట్టకన్నా అట్లా చెయ్యకు,
రాకు, అవసరం లేదు, అవసరం లేదు,
చెయ్యకుండా మాట్లాడినావు అట్లా.
అవసరం లేదు, వెళ్ళిపోరు రాబే.
వాడిని ఎందుకు కొడుతున్నావు రా బే?
అరే లేకపోతే ఏందన్నా నేను ఒక్కో రోజు వస్తే ఒక్కో రోజు లేట్ వచ్చినందుకు ఇంత నా షో
మేమెందుకు పోతాం రా, నువ్వు పోరా, నువ్వు పోరా, మేమెందుకు పోతాం?
నువ్వు లేట్ వచ్చినందుకు అంటలేరా బే, లాస్ట్ టైం డేర్ వీడియోలో దగ్గరకు వచ్చినప్పుడు
మస్తు మద్బరీ చేస్తుండు,
ఏం చేసినా సరే ఆగు,
కూడా ఏదో అన్నావు.
చేయలే వాడుతుండే ఏమన్నా అంటే ఇట్లా ఇట్లా అంటుండే ఏమన్నా అంటే.
సరే ఏం చేసినా
దక్క కొడుతుండు
ఇప్పుడే చూసినా పోరని కొట్టిండు.
నువ్వు హుషారీలు మాట్లాడుతున్నావు ఇంకా నువ్వు తన్నం తినేస్తావు నా చేతిలో.
అరే ఈ హుషారీలు గిషారీలు కాదురా,
అర్థమవుతుందా?
మస్తు చేస్తుండు
నువ్వు వాడిని కొట్టకు.
అన్నా లేకపోతే ఏందన్నా
అన్న. కనిపిస్తుందా? కళ్ళు అయితే ఉన్నాయి కదా, కళ్ళు ఉన్నాయి కదా, ఇప్పుడు చూసినావు కదా,
అన్నా, నేను చెప్పే మాట తిన్నాను.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
అరే నాకంటారేంద్రా మీరు?
మరి ఆడు చూస్తావు కదా అన్న, నువ్వు చెప్పు, నువ్వు
మరి అన్నా నువ్వు ఏందన్నా మళ్ళా?
అది కాదు సార్, నేను చెయ్యి ఇప్పుడు వాడు నీతో మాట్లాడుతుండు, నువ్వు అన్ని కొట్టినా వాడు తిరిగి కొట్టిండు, చేసుకుంటు.
నీది
నువ్వు ఎందుకు అట్లా సీరియస్ అయిపోతున్నావు చిన్నదానికి పెద్దదానికి?
కొట్ట మరి ఏందన్నా? మరి నేను రావద్దంటే నేను ఏమన్నా చేసినా అన్న? తప్పు పని చేస్తానా అన్న? నేను వెళ్ళిపోతానా నీ దగ్గరికి రాను నేను.
ఇప్పుడు రాకు మళ్ళీ అదే చెప్తున్నా అన్న.
నేనేం చేస్తాను
నువ్వు వాడి మీదకి వెళ్ళాక మాట్లాడు ఫస్ట్.
మా చేతులు లేవు, ఎందుకు లేవాడుతున్నారా మళ్ళా?
అరే మరి ఎందుకు అబ్బా మీరు నా మీద ఎందుకు వస్తారు?
మస్తు అవుతుంది పని.
హుషారీలు చేసేస్తున్నాం ఇంకా దొరుకుతావు ఒకరోజు ఆడుకుంటా.
దొరికినప్పుడు చూద్దాం.
వాడిని ఎందుకు బెదిరిస్తున్నావు నువ్వు?
రే ఎందుకంటారు అన్న మళ్ళా?
అరే ఒక మాట రా బే, వాళ్ళు ఏమంటారు అంటే ఇట్లా నేను వీడియోలో నేను రాలేనప్పుడు నేను చూసుకోమని చెప్పిన, వీళ్ళకి ఏమని చెప్తున్నావు అంట టైంకి రాకపోవడం. అయ్యా ఎందుకురా నీకు అవన్నీ?
మొన్న అయితే నేను అంటే అన్నాను
మరి ఎందుకురా మాటలు?
మరి వాడు కాదు అన్న, వాడు
ఇప్పుడు నువ్వెందుకు వచ్చినారా? నువ్వెందుకు లేటుగా వచ్చినారా మళ్ళా?
అయ్యా దీపక్ నువ్వు రే వెంకట్ ముందుకు వెళ్ళకు
రే నువ్వు సరే నీతో మాట్లాడితేలే, నువ్వు ఆగు, ఎక్కువ మాట్లాడక, అర్థమవుతుందా?
ఉండరా, రే మాట్లాడి ఉండు.
మనం ఇంటర్లోకి లేట్ వస్తే ఎట్లా అన్న?
తింటావు మళ్ళీ తన్నులు. మొన్న ఏమైందన్న, వీళ్ళు దీపక్ గాడు బయటికి పోయింది రానన్నాడు. సరే అని నేను వీనితో తీద్దాం అనుకున్నాను. నేను వీనికి ఫోన్ చేసిన, సరేరా వస్తారా అని అన్నాడు వీడు. జల్దీ రా. నేను ఎన్ని గంటలకు ఫోన్ చేసిన? కరెక్ట్ మధ్యాహ్నం 1:30కి ఫోన్ చేసిన అన్న. వాడు అప్పటికి తిన్నా అని అన్నాడు, అందుకనే 1:30కి ఫోన్ చేసిన. వాడు ఎన్ని గంటలకు? 3 o'clock వచ్చిండు అన్న నా తానికి.
నువ్వు కూడా ఏంద్రా వెంకట్ వానితో పాటు కలిసి
సరే అన్న, సారీ చెప్పిన, తినుకుంటూ వచ్చిన సారీ చెప్పిన కదా దానికి.
వాడు ఎంత మెల్లగా తెలుసా, తినుకుంటూ, అరే తినుకుంటూ వచ్చినారా బే, ఇప్పుడు ఏమైంది అది మూతబాద్.
అరే తినొద్దారా? తినుడు కూడా తప్పేనా?
దీపక్ గారిని కూడా అదే అంటున్నావు అంట.
దీపక్ గారిని ఏమన్నా వాడు రాలేనందుకు అని అన్నా అన్న నేను.
ఆని కూడా అదే అంటున్నావు అంటాం. మస్తు నీదే అయిపోతుంది, మస్తు అన్నది లేదు, నీదే అయిపోతుంది.
సరే వాళ్ళంటే అటు వీడు మన వీడియోలు ఉంటాడు కదరా,
పోరని కొట్టినవురా, సిగ్గు లేదురా పని.
కొడతారా బే? అరే నేను కొట్టలే కదా, ఇంకా నేను కొట్టలే కదా,
నువ్వు గల్లీలో రుబాబు ఎందుకు చూపిస్తున్నావు అట్లా?
అరే అయిపోతుంది
సంతోషించు, అర్థమవుతుందా? నేను కొట్టలే కదా, ఇంకా సంతోషించు అన్ని
అన్న. వద్దన్న, ఈడుంటే మేము రామన్న ముందే చెప్తున్నాం.
అదే అంటే ముందే వచ్చేస్తున్నా.
అవసరం లేదు పోరి, పోరు, అవసరమే లేదు పోరి.
సరే ఆగు, మేము లేకపోతే అన్న వీడియోలు ఎట్లా చేస్తాడో మేము చూస్తాం.
అరే ఎవ్వడు అవసరం లేదు కాదు అందరు.
ఇప్పుడు చూస్తాం చూస్తాం.
చూస్తావా, రోజుకొక వీడియో వస్తుందిరా.
చూస్తాం. సరే చూద్దాం.
పోరా తమ్ముడు.
అరే చూద్దాం రా.
అరే
సరేరా చూద్దాం.
అరే ఈసారి లేకుండా
నువ్వు
లేకపోతే నేను
చేసిన
చెప్పాలన్న మళ్ళా,
తీస్తా, మేము లేకపోతే అన్న తీయలేడు.
ఏందన్నా మళ్ళా అన్న?
ఏంది ఇవన్నీ
చెప్పు మళ్ళా నాన్నకి.
నేను తీద్దామనే రెడీగా ఉన్నా అన్న. నీకు మొన్న కూడా ఫోన్ చేసిన అన్న, చేసినా చేయలేనా?
చేసిన?
అయ్యమ్మా తిని లేట్ వస్తే కూడా సీరియస్ అవుతారా అన్న?
మళ్ళా
అదే కదా.
అవుతారా బి? అరే నువ్వు మళ్ళీ ఎక్స్ట్రాలు మాట్లాడకు, గమ్మున కూర్చో, అర్థమవుతుందా?
పొట్టోడికి దోలు తీరిపోయింది.
ఈడ ఆడ కాదు, ఈడ
ఏందిరా వాన్ చూసుకొని నువ్వే ఎగురుతున్నావా? ఓన్ చూసి ఎగురుతున్నావు?
నా తమ్ముడు ఆడు రాడు, నా
ఓన్ చూసి ఎగురుతున్నావు?
అరే నువ్వు అని బట్ట ఇయ్యక ఆగుజరా,
తమ్ముడు ఆడు రాడు. అరే
రే వెంకట్, నువ్వు కన్నం
మాట్లాడినాక పోదురు ఏమంట.
నా తప్పు
వెంకట్.
సరే రా బే.
లేదు కాబట్టి నేను ఎగురుతలే,
అరే ఏం చేస్తావురా ఇప్పుడు? అరే నువ్వు కొడితే ఏడుస్తావురా వెంకట, అవసరమా రా నీకు?
కొడితే గాలి ఎగురుతావు.
మస్తు ఎగురుతా,
ఫ్లైట్ లెక్క
ఏంద్రా మీరు ఇంకా చిన్న పూరలు తీరు ఇదో ఇది చేసి.
గల్లీలో కొడితే ఢిల్లీలో వెళ్తాడు ఆడు, తెలుసా?
అరే బక్కని అనుకొని తక్కువ అంచనా బొక్కలే తాకితే గట్టిగా ఇష్టం అన్నీ
రా సోడియా ఓ గమ్మున.
అరే అమ్మరా బే,
అన్న చెప్పన్న
చెప్పానా ఇప్పుడు ఏదో
అనవసరంగా పిలిచారు మనం
ఏందన్నా
అన్న, ఇప్పుడు ఏదో ఒకటి చెప్పానా?
పోదాం పారా మన.
నాకు అదంత వద్దన్నప్పుడు నాకు చెప్పు, చెప్పు ఆడొద్దని చెప్పు.
ఏందిరా బే ఏం చెప్ప నీకుంది?
సరే రా ఇప్పుడు అన్న చెప్పేస్తే నేను వెళ్ళిపోతా.
వాడు మంచిగానే చేస్తాడు, మీరు అట్లనే చేస్తారు. వాడు ఏమంటారు?
నువ్వు చెప్తున్నావు అన్న, నేను వెళ్ళిపోమంటున్నావు, చెప్పి వెళ్ళిపోతా.
అరే వెళ్ళిపోమని చెప్తున్నాం రా, మరి నువ్వు చక్కగా చేయట్లేదురా.
వెళ్ళిపోమంటున్నావు కదా అన్న ఇప్పుడు.
నువ్వు చక్కగా చేస్తే
అందుకోను రోజే ఎంతో దూరం లేదు.
మేమే ఉంచుకుంటాం, వీళ్ళందరూ లేరా రా.
అరే ఏం చేసినా అన్న నేను?
ఏం చేసుడు ఏందన్న? లాస్ట్ టైం డేర్ ఛాలెంజ్లో కూడా అన్న వీడియో మొత్తం షేక్ చేసి పడేసిన, వీడియో మొత్తం పోయింది అది.
అరే అన్న అది ఫోన్ తప్ప అన్న, నాది తప్పు అయితే కాదు,
ఫోన్ తప్ప,
ఫోన్ మరి మేమందరం
అది నీ చేతిలో అనుకుంటేనే
ఫోన్ తప్ప ఏం చేసినాం రా
తీసుకుపోయినాం కదరా.
అన్న.
మేమందరం? ఎట్లా చేసినాం రా మళ్ళా?
నాకు ఆగలేదు బ్రో, ఏం చేయాలి, నాకు పట్టుకోనికే రాదు
టైంకి రండి రా అంటే అది లేదు.
అదే కదా.
అన్న. నేనైతే కాదన్న, నేను వచ్చిందే ఇప్పుడు కరెక్ట్ ఇప్పుడే.
గంట క్రితం ఫోన్ చేసి ఇప్పుడు వచ్చినా నువ్వు.
అరే అన్న ఇప్పుడు
అవురా బే, నాకు పనులుండే అరా.
పనులు అంటే ఆపుకుని రావాలి
లాస్ట్ టైం
ఆగు
రబ్బీ.
మనీ ప్రాంక్ అప్పుడు కూడా మీరు ఇట్లానే
పననా
చేసేదే వీడియో 2 రోజులకి ఒక రోజుకి,
చేసిర్రా బే.
వెంకటన్నా ఇప్పుడు అంతా కాదు తెలిపోమని.
దాన్ని కూడా పనులు అంటే కాని పని.
మన్ను సారీ మాట్లాడేస్తున్నాను,
చెప్పన్నా నువ్వే.
అన్నా నువ్వు మళ్ళీ ఏందన్నా
అరే నువ్వు అన్ని రోజులు ఇవ్వకరా.
తీసుకో.
తినొస్తా కూడా తప్పేనా అన్న? అది లేట్ అవుతుంది, తినొస్తే లేట్ అవుతుందా?
అవు తప్పే. తినొస్తా, తిని ఎంతసేపు?
వాడైతే వెళ్ళిపోమనే చెప్తుండ్రా బే.
2 గంటలంతా తింటాడా? 2 గంటలంతా తింటా.
నువ్వు 2 గంటలంటే పని చేస్తావా మళ్ళా?
అవురా, ఎంతసేపు పని ఉంటే అంతసేపు చేస్తారు బాయ్.
మరి ఎంతసేపు అన్నం తింటే అంతసేపు అన్నం తింటారు మళ్ళా.
మాకు కూడా ఎంతసేపు తినబుద్ధి అయితే అంతసేపే తింటాం మేము కూడా.
నువ్వు కుంభకర్ణవా
అదే అంటున్నా కదా.
అవురా
ఉన్నావు ఎంత అర్థమవుతుందా?
అంతే ఉన్నా, అందుకే ఇంకా లావు కావాలని ఇంకా తింటున్నా అందుకే.
ఉన్నామే అంటాం సరే కానీ అన్నా అన్నా అన్నా
నువ్వు అది కాదురా బే. రే నువ్వు ఆగు,
అంత వద్దన్న చెప్పన్నా నాకైతే.
ఇప్పుడు అంత కాదు, ఇప్పుడు ఏదో ఒకటి
ఏందిరా చెప్పేది? వాడు అసలు ఏం చేసిండు చెప్పుర్రా బే మీరే.
సరే ఏం చేసినా
మమ్మల్ని అంటున్నా తినొస్తున్నా తినొస్తున్నా, ఇప్పుడు ఎందుకు లేట్ వచ్చింది మళ్ళీ?
అదే చెప్పు ఇప్పుడు మాకు అదే కావాలా.
చెప్తున్నా నా పని ఉందని
సరే వాళ్ళ మమ్మీ ఏదో పని చెప్పిందంటారా బే.
పని ఉంటే చేసేది 2 రోజులకు ఒక రోజు వీడియో, దాన్ని కూడా లేట్ వస్తే ఎట్లా అన్న?
మరి మేము కూడా తిని రావద్దా మాకు?
దాని
మమ్మల్ని అంటుండే కదా, మమ్మల్ని అంటుండే కదా.
అది నిజమే కదరా, 2 డేస్కి 1 డేకి ఎప్పుడో ఖాళీ ఉన్నప్పుడు వీడియోలు తీస్తాం మనము.
తీస్తామన్నా. ఇప్పుడు కరెక్ట్ మొన్న నేను ఫోన్ చేసిన వాడు రాలేడు. నేను వాడిని తిట్టినా, నేను ఒప్పుకుంటా నేను తిట్టినా అని.
మరి ఎందుకు రా బే అట్లా నువ్వు తిట్టద్దురా బే. ఒక ఫోన్ చేసి అన్న ఇట్లా వెంకటగాడు వస్తలేదు అన్న అని చెప్తే అయిపోతుంది.
నువ్వు ఫస్ట్ టైం ఫోన్ చేసినప్పుడు ఎత్తినావు, సెకండ్ టైం నువ్వు ఏడా డ్రైవింగ్లో ఉన్నావు అని ఎత్తలేను అనుకుంటా. ఫస్ట్ టైం ఎత్తినప్పుడే నువ్వు బండి నడుపుతున్నావు. అట్లా అని నేను సెకండ్ టైం కూడా ఫోన్ చేసిన, అన్నాడు వస్తలేడు అన్న, ఎవరు లేరు నా తానా అని కూడా చెప్దాం అనుకున్నా. నువ్వు ఫోన్ ఎత్తలేవు, డ్రైవింగ్లో ఉన్నావా అని.
అన్న
మళ్ళీ నేను మళ్ళీ కూడా ఫోన్ చేయలేదు.
ఇప్పుడు అంతా
సరే అన్న ఇప్పుడు ఏమంటారు?
వద్దురా బే, వీడియోలకి నుంచి వెళ్ళిపో అంటున్నాం.
సరే పోతున్నా.
రే ఫన్నీ
ఫన్నీ ఏ ఫన్నీ
పని పని అన్నా.
వెళ్ళి తీసుకురా పోరా పోరా ఫన్నీ తీసుకురా రమ్మని పోయిడు.
రారా, అరే ఓరా యా బుర్ర పాడైపోయినాడు.
ఓ మేమే ఇలా చిన్న ప్లాన్
అరే
ఓరేసిరా అన్న
వేసుకున్నాము, మేమే ఇలా చిన్న ప్లాన్ వేసుకున్నాము.
వెళ్ళిపోమంటే వెళ్ళిపోమంటే అంటున్నావురా నువ్వు.
కాదు, ఓరేసిరేది
ఎవరు? నేనే తీసినారా?
నేనే చెప్పిన,
వాడు చెప్పిండు.
నే
ఆగురా నువ్వు ఆడెందుకు కొడుతున్నావు?
అదే అంతా ప్రాంక్ అన్న, ఏమనుకోకు.
ప్లాన్ చేసినామురా,
ఆడ పెట్టినా చూడు కెమెరా
అగో కెమెరా అగో ఆడ
అవి ఆడబెట్టినాం కనిపిస్తుందా?
DCMలో.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
serious అయిపోయింది ఖాళీ.
దొరికిరా
అంటే నిజంగా
ప్రాంక్ మొత్తం క్రేజీ
అన్నా. నీకు కూడా చేస్తా చూడు, నువ్వు కూడా ఇలా
నిన్నైతే గలీజా కొట్టేసిండు.
కొట్టిండు నన్ను.
ఉన్నావు కదా
ఏదో తీసేస్తా అంటుండు లాస్ట్ టైం. తర్వాత చూద్దాం ఏం తీస్తాడో తమ్ముడు.
చూడు ఖాళీ
అదే కదా,
ఓకే గాయ్స్, వీడియో నచ్చితే లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్. సరే నెక్స్ట్ టైం ఇంకా మంచి వీడియోస్ వస్తాం.
గంట కొట్టండి,
గంట కొట్టండి.
నిన్ను కొట్టురు తర్వాత వచ్చి
వాళ్ళకి మాత్రం నెక్స్ట్ టైం చూడు టంగుమంటది,
చూద్దాం చూద్దాం.
వీడియో మాత్రం ఒక లెవెల్ వచ్చేసింది వీడియో.
ఎట్లా అంటే.
టంగుమంటది.